Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. మేము ఒంగోలులో ఉన్న లక్కీ షాపింగ్ మాల్కి వచ్చామండి. ఇది లక్కీ షాపింగ్ మాల్ బయట అండి. జనాభా చూడండి, క్యూలో ఉన్నారు, బాగా రద్దీగా ఉన్నారండి జనాభా. చూడండి, షాపింగ్ మాల్ మీద women, men, kids shopping, lucky shopping mall అని ఉందండి. అసలు కలర్ఫుల్గా ఉందండి, లైటింగ్లు కానీ అసలు సూపర్గా ఉందండి షాపింగ్ మాల్. బయట ఎలా ఉందంటే ఇంక లోన ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. చూడండి జనాభా చూడండి ఎంత రద్దీగా ఉన్నారు. షాపింగ్ మాల్ బయట ఎంత రద్దీగా ఉన్నారు చూడండి. దాని ఆపోజిట్లో ఉన్న రోడ్డు అండి, ఆటోలు, ఆపోజిట్లో ఉన్న షాపులు. ఇది ఎక్కడంటే ఒంగోలులో అద్దంకి బస్ స్టాండ్ దగ్గర కర్నూలు రోడ్లో సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గర ఉందండి. చూడండి జనాభా రద్దీగా ఉన్నారు. ఇక్కడ ఆఫర్లు కూడా మంచి ఆఫర్లు ఉన్నాయండి. అన్నీ మంచి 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 ఆఫర్లు ఉన్నాయండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం దాని గురించి ఏమేమి ఆఫర్లు ఉన్నాయో, అసలు ఏమేమి ఉన్నాయో అని నేను దాని గురించి వివరిస్తానండి నీట్గా. ఇది 4 ఫ్లోర్లు ఉన్నాయండి. ఒక్కో ఫ్లోర్లో ఒక్కొక్క ఐటమ్ ఉన్నాయండి. ఒకసారి లోనకి వెళ్ళినాక చూద్దామండి. ఇక్కడ చూడండి, ఎలుగుబంటు డ్యాన్స్ పాట డ్యాన్స్ చేస్తుంది. మంచి ఊపున్న పాటకు డ్యాన్స్ చేస్తుందండి. చూడండి, హుషారుగా ఉంది ఎలుగుబంటు డ్యాన్స్, మంచి సాంగ్కి డ్యాన్స్ చేస్తుందండి. జనాభా చూడండి, దానికి వెళ్ళి ఎలా చూసి ఆనందపడుతున్నారు చూడండి, క్యూలో ఉన్నారు. ఇప్పుడు మేము గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చామండి. గ్రౌండ్ ఫ్లోర్లో సిల్క్ శారీసు, టవల్సు, లుంగీసు, బెడ్షీట్లు, జాకెట్లు ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయండి. చూడండి జనాభా చూడండి ఎలా ఉన్నారు రద్దీగా. వాళ్ళు వీడియో తీయనీయట్లేదండి, అందుకని మేము వాళ్ళకి తెలియకుండా వీడియో క్లారిటీగా తీయట్లేదండి. చూడండి పైన షాపింగ్ మాల్ పైన కూడా మంచి లైటింగ్తో కలర్ఫుల్గా ఉందండి. బాగా రద్దీగా ఉన్నారండి. చూడండి పిల్లలు పెద్దలు అందరూ రద్దీగా ఉన్నారండి. షాపింగ్ మాల్ కలర్ఫుల్గా ఉందండి. షాపింగ్ మాల్ చూడండి ఎలా ఉన్నదో, బా అదిరిపోయిందండి. మేము ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కువ పట్టు శారీస్ ఉన్నాయండి. అవి కూడా మంచి ఆఫర్లో ఉన్నాయండి. మంచి డ్రెస్ పట్టు శారీస్ కూడా బాగా ఉన్నాయండి. చూడండి ఇక్కడ క్యూ చూడండి ఎలా ఉన్నదో చూడండి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ జెంట్స్ వేర్ అండి సెకండ్ ఫ్లోర్లో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.